సాయంకాలం వరకు, that is పడుకునేదానికి ముందు వరకు ఏమేమి చేయాలి అట్లని చెప్తున్నా. ఇది వచ్చి సార్ వాళ్ళకి ఒకటి కాదు, అందరికీ. సో ఉదయం లేవంగాను జనరల్గా మనం ఏం చేస్తాము, కాఫీ చాయ్ తాగుతాం. అది మానేయాలి. కాఫీ వద్దు, చాయ్ వద్దు. దానికి మనం ఏం చేయొచ్చంటే ఒక 200 పెద్ద గ్లాసులో ఒక గ్లాస్ వేడి నీళ్ళు, గోరెచ్చని నీళ్ళు ఆర్ నార్మల్ వాటర్, దాంట్లో ఇంత లావు అల్లం నోట్లో వేసి అట్నే నవలచ్చు, నవలేసి ఆ నీళ్ళు తాగొచ్చు. ఆర్ దంచి దాన్ని సారు పిండి తాగొచ్చు. ఒక 7-8 చుక్క అల్ల రసం, ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్ళు. ఇది వేడి నీళ్ళుగా ఉండొచ్చు, చల్ల నీళ్ళుగా నార్మల్ వాటర్గా ఉండొచ్చు. ఐస్ వాటర్ వద్దు, చాలా వేడిను వద్దు, room temperature or body temperature, అదే మెయిన్.
Room temperature.
ఓకే, దీని
డైలీ ఈ వాటర్ తాగడం వల్ల
ఇది వచ్చి ఏమంటే కఫం బయట వచ్చేసి, అది లేకుంటే పెద్ద పేగులు నానితే మలం క్లియర్గా వచ్చు, మలబద్ధకం పో. ఇది
మరి గురూజీ మార్నింగ్ చాలా మంది బెడ్ కాఫీలని టీలని అదే తాగుతారు కదా.
అదే అదంతా అది ఎప్పుడు వచ్చింది, ఈ ఒక 50-60 సంవత్సరాల లోపల వచ్చిందే. కానీ దాని ముందు అందరూనే ఒట్టి నీళ్ళు తాగేవాళ్ళు, లేదంటే ప్రోబయాటిక్ అని చెప్పే అన్నం, దాని ముందు రోజు ఏం అన్నమో, సంకటో, లేదు జొన్న అన్నమో, లేదు సజ్జల అన్నమో, లేదు బియ్యం అన్నమో, దాన్ని నీళ్ళు పోసి దాన్నే తాగేవాళ్ళు దీనికి ముందు. ఇది లేదంటే ఏం చేస్తారంటే ధనియా దించి దాన్ని మరిగించి దాంట్లో తాటి బెల్లం వేసి తాగేవాళ్ళు. కాఫీ చాయ్ అనేది ఒక 50-60 సంవత్సరాల లోపల వచ్చిందే కానీ దానికి ముందు లేదు. అట్లా కాఫీ తాగాలంటే వైట్ కాఫీ అంటారు. వైట్ కాఫీ అంటే ఏమంటే కాఫీ గింజలు, దాన్ని ఫ్రై చేయకుండా అట్నే దంచి అది డికాషన్ చేసి తాగచ్చు. చాయ్ అంటే వైట్ టీ తాగచ్చు. వైట్ టీ అనేది ఏమిటంటే ముగ్గు ఆకులు వచ్చి చిన్న ఆకులుగా ఉండదు, అది రాంగా వచ్చిగా అది ఆ ఆకులు టెండర్, అది ఆ ఆకులు చాయ్ తాగచ్చు. నెక్స్ట్ ఏమిటంటే మన సిస్టాన్ని వచ్చి ఎప్పుడు కూల్ చేయాలి. ఇప్పుడు ఒక కారు పెట్టుకుంటుంటే కారుకి రేడియేటర్ కూలింగ్ ఉంది, ఆయిల్ కూలింగ్ ఉంది, ఫ్యాన్ కూలింగ్ ఉంది. అంటే మన బాడీకి వచ్చి కూల్ చేయాలి. మన బాడీ వచ్చి కూల్ అయితేనే మనకి జబ్బులు రోగాలు రాదు. వేడి అయిపోతే జబ్బులు రోగాలు వచ్చు. సో దీనికి ఏం చేయొచ్చు అంటే నేను చెప్పేది ఏదో ఒకటి, ఒకట బూడిద గుమ్మడికాయ జ్యూస్ are కొబ్బరి బొండ ఆర్ ఆనపకాయ రౌండ్ సొరకాయ జ్యూస్ are పొడుగుంటే పొట్లకాయ జ్యూస్ are చిన్న బీరకాయ జ్యూస్ are ఉసిరికాయ juice or carrot juice or beetroot juice or బత్తాయి juice or pineapple juice or తర్బూజా juice or watermelon juice. ఈ కూలింగ్ ఎంత ఎప్పుడంటే నిండా వర్షాలు పడి నిండా చలి పుట్టి ఏంటంటే వద్దు, లేదంటే ఇదంతా తాగొచ్చు.
ఎండాకాలం, వేసవికాలంలో ఎక్కువ ఉపయోగపడుతుంది.
సో ఇన్ షార్ట్ ఏమంటే కూరగాయల జ్యూసు, ఫ్రూట్ జ్యూసు తాగొచ్చు. దీనిలోనే ఆకుకూర జ్యూసు తాగొచ్చు. ఏదో ఆకుకూర తీయాలి, దానిలో ఒక ముక్క పచ్చి కొబ్బరి, ఒక చిన్న ముక్క మ్యాంగో మామిడికాయ, పచ్చి మామిడికాయ వేసి బాగా రుబ్బి అట్నే తాగొచ్చు, లేదంటే వడిగట్టి తాగొచ్చు ఇది. సో ఇట్లా ఏదో జ్యూస్ వచ్చి నీళ్ళు జ్యూస్ ఒక లీటర్ అయినా బ్రేక్ఫాస్ట్ ముందు ఇది తాగేయాలి. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్. ఈ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడూనే ఒక 3 రకాలుగా తినాలి. ఒకటి ఏమంటే పచ్చి కూరగాయలు సాలెడ్, వెజిటబుల్ సాలెడ్. ఇంకోటి ఏమంటే మన ఇది fruit salad. Ready sir.